హాయ్ ఫ్రెండ్స్, అందరికీ యూట్యూబ్ వ్యూవర్స్ అందరికీ నమస్కారం. నా పేరు తాళ లావణ్య. మరి నేను కొత్తగా యూట్యూబ్ ఛానల్ ఓపెన్ చేశాను. మరి శ్రీ లావణ్య పికిల్స్ అంటే నాకు నేను ఒక ఆ, అరుణోదయ ఓల్డేజ్ హోమ్ రన్ చేస్తాను. దాని నిమిత్తం నేను ఈ ఛానల్ ఓపెన్ చేయడం జరిగింది. ఈ పికిల్స్ బిజినెస్ పెడతాం జరిగింది. దయచేసి మీరు కొత్తగా నేను మీకు మీ- మీకు నేను కొత్త కాబట్టి మీరందరూ నా ఛానల్ని ఆదరించి లైక్ కొట్టి షేర్ చేసి సబ్స్క్రైబ్ చేసుకొని బెల్ కొడితే నేను కూడా చాలా హ్యాపీగా ఫీల్ అవుతాను. నేను కూడా మీతో ప్రయాణం కొంతకాలం సాగుతుంది. ఎందుకనంటే నేను ఈ చిన్న బిజినెస్ పెట్టింది కూడా మా అరుణోదయ ఓల్డేజ్ హోమ్ కోసం. మీరందరూ దాంట్లో వచ్చిన ఈ బిజినెస్ చేసిన ఏదన్నా అయినా కానీ బిజినెస్ సేల్ అయింది ప్రాఫిట్ వస్తే ఈ ప్రాఫిట్ వచ్చి వాళ్ళకి ఈ ప్రాఫిట్ వాళ్ళకి యూజ్ చేయడానికి కుదురుతుంది. కాబట్టి నేను ఈ బిజినెస్ ప్లాన్ చేసుకున్నాను. నాకు డోనర్స్ ఎవ్వరు లేరు. నాకు డోనర్స్ లేనందువల్ల నేను ఈ బిజినెస్ ఏర్పాటు చేసుకోవటం జరిగింది. మా బాబు ఒక్కడితోని నాతోని కుదరతలేదు, అవ్వటం లేదు. ఎవరైనా వస్తారు కానీ హోమ్కి చేస్తామంటారు, ఎవరు ఏమీ చేయరు అనుకుంటాం కానీ ఎవరు ఏం చేయరు. దయచేసి మీరు అందరూ నాకు ఈ విధంగా ఈ పికిల్స్ బిజినెస్ ముందుకెళ్ళే విధంగా నా నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి షేర్ చేసి లైక్ చేస్తే నేను కూడా మీతో పాటు ప్రయాణం చేద్దాం అనుకుంటున్నా. మీ అందరికీ ఫస్ట్ ఆఫ్ ఆల్ మీరు నేను కూడా మీతో ప్రయాణం చేసుకుంటా మీతో కలిసి ప్రయాణం చేద్దామని మిమ్మల్ని మీతో పాటే నేను కూడా ఉందామని కోరుకుంటున్నాను. మరి యూట్యూబ్ వ్యూవర్స్ అందరికీ మరి మహిళలందరికీ హ్యాపీ ఉమెన్స్ డే. మరి ఈ ఉమెన్స్ డే సందర్భంగా మరి ఫస్ట్ మహిళ ఎవరు మనకు పరిచయం అయిందంటే మన అమ్మగారు. మన అమ్మ మన ఈ లోకాన్ని పరిచయం చేస్తుంది మన అమ్మ మన నాన్న. మరి ఆ పరిచయంలోనే మన నాయనమ్మలు ఉంటారు, అమ్మమ్మలు ఉంటారు, మరి నా అక్క చెల్లెళ్ళు ఉంటారు, మరి నేను అత్తింటికి రాగలో నా అత్తగారు ఉంటారు, ఆడపడుచులు ఉంటారు, అందరూ ఉంటారు. మనందరికీ ఎంతో ప్రయాణం చేసి చేసి అలసిపోతూ ఉంటాము. మనకి సంతృప్తినిచ్చే బిజినెస్ కానీ మరి మనం ఎన్నుకునే లైన్ కానీ మనకి హ్యాపీగా ఉండాలి అని అంటే, మనం హ్యాపీగా ఉండాలి అని అంటే మన ఇష్టమైన పని చేయాలి ఫస్ట్ ఆఫ్ ఆల్. మరి నేను కొన్ని రోజులు చాలా నేను ఒక పొలిటికల్ లీడర్ని. మరి పొలిటికల్ లీడరు సడన్గా ఇలా మారిపోవటం కారణం ఏంటంటే, ఒక ఎన్జిఓ నడిపిస్తున్నాను కాబట్టి. ఒక ఎన్జిఓ కూడా ఎందుకు పెట్టాను అని అంటే, నా భర్త నా బాబు చనిపోయారు కాబట్టి నేను పొలిటికల్ని వదిలేసి నేను ఇటు ఎన్జిఓస్కి వచ్చాను. ఎన్జిఓస్కి రావటం వల్ల నేను నా మనసు కొంచెం తృప్తిగా ఉంది. మా బాబు నన్ను అమెరికాకి తీసుకెళ్ళి బ్రెయిన్ వాష్ చేసి నన్ను మోటివేట్ చేశాడు. ఏం చేస్తావు మమ్మీ అని అడిగితే, ఏం లేదు నాన్న, ఏదన్నా నేను ఒక ఆర్గనైజర్ రన్ చేస్తాను, ఎన్జిఓ నడిపిద్దాం అనుకుంటున్నాను. సోషల్ సర్వీస్లో కొంచెం సంతృప్తి ఉంది, డాడీ లేరు, అన్న లేరు, నాకు పొలిటికల్ ఇప్పుడు ఇష్టం లేదు అని అని చెప్తే, సరే మమ్మీ నీ ఇష్టం అని అన్నారు. సరే, దానికి మళ్ళీ ఇండియా రాగానే నేను చెప్పిన ప్లాన్ అమలు చేశారు. నాకు ఒక హోమ్ పెట్టించారు. నీ ఇష్టము ఎలా అంటే అలా చేసుకో మమ్మీ. మరి నాకు కొంత ప్రతి నెల కొంత మనీ సహాయం చేస్తూనే ఉన్నారు. అది సరిపడతలేదు ఇప్పుడు. ఇప్పుడు అన్నీ ప్రతిదీ పెరిగిపోతుంది కదా, దానివల్ల నేను ఈ బిజినెస్ స్టార్ట్ చేయటం జరిగింది. నేను అందుకే నేను యూట్యూబ్ ఛానల్ ఓపెన్ చేయటం జరిగింది. కొంచెం సబ్స్క్రైబ్ చేసుకొని లైక్ చేసి కామెంట్ కామెంట్ పెట్టండి, మరి షేర్ చేయండి. ఈ పికిల్స్ కొంచెం నాకు ముందుకెళ్తే నాకు కూడా కొంచెం బిజినెస్ అయ్యి వాళ్ళకి ఏ ఏ ఏ బాధ లేకుండా చూద్దామని నా ఉద్దేశం, అంతే, ఏం లేదు. నా కోసమైతే కాదు, అమ్మ వాళ్ళ కోసం చేస్తున్న ఈ బిజినెస్. నేను మీరందరూ సపోర్ట్ చేస్తే నాకు కూడా సంతోషంగా ఉంటుందని కోరుకుంటున్నాను. ప్లీజ్ గాయస్, యూట్యూబ్ యువర్స్ అందరికీ once again wish you happy Women's Day. Love you, God bless you. మీరు ఇలాగే హ్యాపీగా ఉండాలని కోరుకుంటున్నా. వన్స్ అగైన్ మహిళలందరికీ, ప్రపంచవ్యాప్తంగా మహిళలు ఉన్నారు, అందరికీ happy Women's Day. Love you, God bless you.